Welcome to A R K Telugu news. Telangana రాష్ట్రంలోని లోక్సభ స్థానాలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెలువడ్డాయి. ఆ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఒకసారి చూద్దాం. చూసే ముందు ఇవి అంచనాలు మాత్రమే, ఆయా సంస్థలు ఎగ్జిట్ పోల్ సంస్థలు ఇచ్చిన అంచనాలు మాత్రమే. ఒక సినిమాకి టీజర్ లాంటివి. టీజర్ను చూసే సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది ఎలా చెప్పలేమో, ఈ అంచనాలు చూసి కూడా కరెక్ట్గా చెప్పలేము. ఇది ఒక అంచనా మాత్రమే కాబట్టి గమనించగలరు. తెలంగాణ రాష్ట్రంలోని లోక్సభ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ను ఒకసారి చూద్దాం. చాణక్య స్ట్రాటజీస్ అనే సర్వే సంస్థ కాంగ్రెస్కి తొమ్మిది నుంచి పదకొండు, బీజేపీకి ఐదు నుంచి ఏడు, బీఆర్ఎస్కి సున్నా, ఎంఐఎం ఒకటి గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ సర్వే సంస్థ కాంగ్రెస్కి ఐదు నుంచి ఎనిమిది, బీజేపీకి ఏడు నుంచి పది, బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు, ఎంఐఎం సున్నాని చూపించడం జరిగింది. కానీ సిఎన్ఎన్ న్యూస్ చెప్పినట్టు ఎంఐఎం ఖచ్చితంగా అక్కడ ఒకటి గెలిచి తీరుతుంది. కానీ ఈ సర్వే సంస్థ ఎంఐఎంకి జీరో ఇచ్చింది. కానీ ఎప్పుడు కూడా సోషల్ ఈ ఎలక్షన్ తెలంగాణ ఎలక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రారంభమైందో రాష్ట్రం ఏర్పడిన కాడి నుంచి కూడా ఎంఐఎం ఖచ్చితంగా హైదరాబాద్లో గెలుస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ మాత్రం జీరో చూపించింది. పోల్స్ ఆఫ్ పోల్స్ అనే ఎగ్జిట్ పోల్ సంస్థ కాంగ్రెస్ తొమ్మిది, bjp ఏడు, brs సున్నా, ఎంఐఎం ఒకటి చూపించడం జరిగింది. ఆరా మస్తాన్ కాంగ్రెస్ తొమ్మిది, bjp ఏడు నుంచి ఎనిమిది, brs సున్నా, ఎంఐఎం ఒకటి చూపించడం జరిగింది. ఇప్పుడున్న సర్వే అన్నింటిలో కూడా తెలంగాణ సర్వేలో కూడా ఎంఐఎంకి ఇప్పటి వరకు ప్రతి సర్వేలో ఒకటి చూపిస్తూ వచ్చింది. సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ మాత్రం ఎంఐఎంకి జీరో చూపించింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.